ఎర్రదొడ్డి గంగమ్మ దేవస్థానం ఈవో గారి గురించి, అక్కడ జరిగినటువంటి దొంగతనం గురించి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా చర్చ జరుగుతుంది. దీని పూర్వాపరాలు లేకపోతే 9వ నెలలో 29వ తారీఖునే నేను ఒక లెటర్ పెట్టినా ఇదే ఈవో గారి మీద. ఇతని మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి, ఆర్థికపరమైనటువంటి వ్యవహారాల్లో అవకతవకలు పాల్పడుతున్నాడు, ఇతని మీద చర్యలు తీసుకున్నాడు. దాని తర్వాత డిప్యూటీ కమిషనర్ గారి దగ్గర నుంచి కమిషనర్ గారికి కూడా ఒక ఎండార్స్మెంట్ పోయింది. ఏ డేట్న పోయింది ఇది? 2/2/11. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కదిరి నియోజకవర్గంలో ప్రజలు మా ఆలోచన విధానాన్ని పదే పదే ప్రజలకు వెళ్ళి చెప్పేటువంటి ప్రయత్నము ఎందుకనేది అర్థం చేసుకోవాలని చెప్తున్నాను. ఏదైనా మాట్లాడితే రాజకీయాలు అనుకుంటారు. ఇతను మొదటగా పాలపాడి దిన్నెలో ఈవోగా ఉన్నాడు, ఇన్ఛార్జు ఎర్రదొడ్డికి ఉన్నాడు. ఇతనితో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఒక నేత, నేను I don't want drop the names, YSRCP పార్టీకి చెందినటువంటి నేతో కార్యకర్తో ఇదే సంబంధించినటువంటి వ్యక్తియో కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని ఒకరు అన్నదానానికి డబ్బులు ఇస్తే ఒక కాంట్రాక్టరు 1,00,000 రూపాయలు కొట్టేసినటువంటి వ్యక్తి, మళ్ళీ నిలదీస్తే వెనక్కి జమ చేసినటువంటి వ్యక్తి, వీళ్ళు ఇద్దరు. వీళ్ళతో పాటు రీసెంట్గా 3 రోజుల కిందట ఈ దొంగతనానికి 2 రోజుల ముందర సాక్షి విలేకరి, కదిరి సాక్షి విలేకరి, ఆంధ్రప్రభ విలేకరి, ఇంకా ఒక మాజీ విలేకరి, ఇదంతా బాడీ మసాజ్ పార్టీ గ్రూప్, ఇది మందు గ్రూప్. వీళ్ళు అందరూ కలిసి ఎర్రదొడ్డి దగ్గర మందు కొట్టినారు. వీళ్ళంతా ముఠాగా ఏర్పడి చేస్తాండే అవకతవకలు ఇదే. ఈ సాక్షి విలేకరి అయితే చెన్నై పోతాడు, ఎందుకు ఒత్తించుకునేది? నువ్వు ఒత్తించుకో, మాకు అభ్యంతరం లేదు, నీ పర్సనల్ అది. కానీ నీ వృత్తిని అడ్డం పెట్టుకుని ఒత్తించుకుంటా ఉన్నావు అనేది మా కంటెన్షన్. అంటే అది తప్పు. దీనికి తోడు ఆంధ్రప్రభ బ్యూరో అంటారు. మందు ఆగను ఎవరితో పోతాడు? హుండీ దొంగతనాలు చేసే వాళ్ళతో, అమ్మవారి సొమ్ములు దొంగతనాలు చేసేవాళ్ళతో, అమ్మవారి చీరలు దొంగతనాలు చేసేవాళ్ళతో. ఏమన్నా అంటే స్థాయి, నేపథ్యాలు మాట. మేము చిన్న స్థాయి వ్యక్తులమయ్యా, మామూలు సామాన్యమైన వ్యక్తులము, మాకు అసలు రాజకీయాలు తెలీదు. మేము పెద్ద పెద్ద జమీందారీ కుటుంబాల్లో పుట్లా, జమీందారీ బతుకు బతకలా, కానీ ప్రజలు ఆదరిస్తా అంటే నిలబడినాం, ప్రజల కోసం బతుకుతా ఉన్నాం. మీరు ఆగర్భ శ్రీమంతులంతా, మీ తాతగారంతా మంత్రులు చేసినారు, ముఖ్యమంత్రులు చేసినారు. వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా సభ్యత కలిగిన పార్టీ. పరాకమణిలో చోరీ చేస్తే సాక్షాత్తు మీ నాయకుడు చిన్న దొంగతనమే కదా అంటాడు. ఇప్పుడు చెప్తాండ మీకు, మీ అగ్రనాయకులు కూడా తల పట్టుకుని కూర్చున్నారా మీ నాయకునితో, ఈడేనికి ఆ మెంటల్ ఎక్కింది దీనికి అని. ఈ మాట అంటే మీకు తిట్టినట్టు బూత్ కింద కనపడుతుంది. ఈ మాటలు మాట్లాడితే మీ వాళ్ళే సాక్షాత్తు శ్రీవారి హుండీ చోరీ చేస్తే మీరు దొంగ అని చెప్పేసి చిన్న దొంగతనం వెనకేసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తారంటే మీ ఆలోచన సరళ ఏ రకంగా ఉంది, మీ వ్యక్తిత్వం ఏంది? ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు, మీ నాయకులు ఉలిక్కి పడుతున్నారు. అయిపోచేసే కదా ఆయన మనల్ని అందరినీ, ఈయన పోతే పోతాడు, మమ్మల్ని కూడా అయిపోచేస్తారు, యావత్ పార్టీని అయిపోచేస్తారు. ఎలక్షన్లో గెలవడానికి 1.25 లక్ష ఎమోషన్స్ తోడ్పడతా ఉంటాయి. ఒక్కొక్కసారి ఇప్పుడు చెప్తేనే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి మీ బాబాయిని కదిరిగొడ్డలతో చంపేసి కత్తి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టేసి నీకు ఒక పేపర్ ఉంది, దాంట్లో బ్యానర్ ఐటమ్ రాయించుకుని తాగుబోతుల రిపోర్టర్లతో బాడీ మసాజ్ పార్టీలతో నారాసుర రక్త చరిత్ర అని ఆయన పెట్టేసి ఎలక్షన్ గెలుస్తుంది. ఆ రోజు అది ఎమోషన్, అదొక సెంటిమెంట్. దాని తర్వాత యావత్ ఆంధ్ర రాష్ట్రము, యావత్ భారతదేశం నివ్వెరపోయేటువంటి నిజాలు బయటకు వచ్చినాయి. ఆ కదిరిగొడ్డలు కొనింది నువ్వే అని, ఆ హత్యలో కారకులు మీరే అని, మీ కుటుంబమే అని. దాంతో 11 సీట్లకు వేసేసి 11 వేసేసి మిమ్మల్ని 151 అంటున్నారు. 11 గురించి కూడా ఆలోచన చేసుకోండి మీరు. అంతకుముందు కూడా మీరు ఓడిపోయినారు, 151 ఇచ్చినారు మీకు. రాజకీయాల్లో గెలుపోవటం సహజం. ఓడినోడో గెలిచినోడో తక్కువ కాదు. ఓడినోడైనా ఒకటే, గెలిచినోడైనా ఒకటే. వానికి ఒక పాత్ర ఉంది, వీనికి ఒక పాత్ర ఉంది. అసలు బరిలో నిలబడలేని వాళ్ళని ఇది వాళ్ళు కూడా మాట్లాడతారు, వాళ్ళు కూడా మాట్లాడతారు. బరిలో నిలబడేవానికి ఒక లంగోటా ఉంటుంది, వాడు కుస్తీ పోటీలు పడతాడు, గెలుస్తాడో ఓడతాడో. మనము ఇది మీరు మాట్లాడితే ఎట్టా? మీరా మాకు రాజకీయాలు నేర్పించేది, మీరా మాకు మాటలు మాట్లాడేది, మీరా మా క్యారెక్టర్ గురించి చెప్పేది, మీరా మాకు పరిపాలన గురించి చెప్పేది, మీరా మాకు అభివృద్ధి గురించి చెప్పేది?
మీరు ఎన్ని మాటలు మాట్లాడినా అబద్ధాలు చెప్పి 10 సంవత్సరాల కాలం గడుపుతున్నారు. నా మీద కేసు గురించి మాట్లాడతారు. ఇప్పుడు కూడా చెప్తున్నా, I don't have any cases against me. క్లారిటీగా చెప్తున్నా, కేటగారిగా చెప్తున్నా. జనవరి 19 అంటున్నాడు. That is for admission. So far that has not been admitted. అది మ్యాండేటరీ, అది ఎవరైనా అప్పచెప్పోతారు. మనం గెలిస్తే వాళ్ళు పోతారు, వాళ్ళు గెలిస్తే మనం పోతారు. అంత మాత్రం నా మీద కేసు ఉంది, ఇంకా 6 నెలలకు 10 నెలలకు ఎలక్షన్ వస్తుందని చెప్పేసి భ్రమల్లో ఏమైనా బతికితే మిమ్మల్ని అల్లా కూడా కాపాడలేడు, మిమ్మల్ని అల్లా కూడా కాపాడలేడు.
ఫేక్ బిల్స్ ఉన్నాయి.
ఫేక్ కాదు, బొంగు కాదు, సరుకు లేకుండా అబద్ధాలు చెప్పుకొని బతికి భావదారిద్ర్యంతో బతికితే మేమేం చేయలేము. మా దగ్గర లేనిది ఉందని చెప్పి భ్రమంలో బతికితే మేమేం చేయలేము. అసలు జరిగే ఏ రకంగా ఆస్కారం లేని అంశాలు మీరు ప్రస్తావించి ఇంకో పేర్లు చెప్తారు. మహాత్ములు ఆయన. ఆ మహాత్ముని ఈ కదిరి నియోజకవర్గంలో ఏ చిన్న పిల్లని పోయినా అడుగుతారు ముంజకే అని, కొత్తిమీర కట్టల్ని పిల్లి గెలక సాక్ష్యం అంట. సిగ్గుండల్లా ఆ పేర్లు ప్రస్తావించకైనా ప్రజలు అని ఉంచుతారు, అసహించుకునే పేర్లు అవి. పొద్దున్న లేస్తే ఊరి మీద పడి బతికే బతుకులు అవి. అట్లా వాళ్ళు ఉండకూడదనే రాజకీయాలు చేస్తున్నాం. అట్లా వాళ్ళు ఉండి కూడా రాజకీయాల్లో. ఇప్పుడు చెప్తాన్నా, భగవంతుడు ఈ నియోజకవర్గ ప్రజలు నా మీద సానుభూతి చూపించిండొచ్చు లాస్ట్ ఎలక్షన్లో, నా మీద ప్రేమ చూపించిండొచ్చు, నా మీద నమ్మకం చూపించిండొచ్చు, నా మీద కాకుండా పార్టీ మీద నమ్మకంతో కూడా వేసిండొచ్చు, లేదు మా కూటమి పార్టీలను చూసి కూడా నాకు ఓట్లు వేసిండొచ్చు. ఆ రోజు రాజకీయంగా అవసరాలు ఉంటాయి. సింహం సింగిల్గా వచ్చేది కాదప్ప, అప్పుడప్పుడు పంది కూడా సింగిల్గానే పరిగెడుతుంది, సింహమే కాదు. సింగిల్గా వస్తే సింహాలు అయిపోవురా బాడుగో, ఇంకా తలకాయలేదు నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఏదో పంచ డైలాగులు, ఎందుకంటే పాపం ఉనికి కోల్పోయినారు, అస్తిత్వం లేదు, ఏం చేయాలో తెలియదు, పర్ఫార్మెన్స్ లేదు, పడబాట్లు పడాలనుకుంటున్నారు, పని వాళ్ళ కూతలు కూస్తున్నారు. కానీ 10 ఏళ్ళు నిరంతరము అవమానాలను తట్టుకొని, అవహేళనలను తట్టుకొని, ఇట్లా మాటలు ఇంకా పెద్ద స్థాయిలో పూజకు పనికిరాని పువ్వు అనే మాటలు కూడా తట్టుకొని నిలబడి గెలిచిన వాళ్ళం మేము. ఊరికే పోమమ్మా, అన్ని లెక్కలు తేల్చే పోతాం అనుకుంటున్నారే మీరు, ఇంకా లెక్క తేయాలని. మంత్రి పదవి ఇది, దాని గురించి ఎప్పుడు ఆలోచన చేయలే. మాకు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఉన్నాడు, కష్టపడితే గుర్తించేటువంటి నాయకుడు. నా జీవితంలో 4 సార్లు టికెట్ ఇచ్చినాడు ఈ నియోజకవర్గంలో, ఓడిపోయినా మళ్ళీ టికెట్ ఇచ్చినాడు. కేవలం నా నాయకత్వం మీద నమ్మకము, నాకున్నటువంటి పనితనం మీద నమ్మకం. నేను ఎప్పుడు టికెట్కు అడగలా, టికెట్కు డబ్బులు ఇలే, డిపాజిట్ చేయలే.
మళ్ళీ నేను ఇంత ఖర్చు పెట్టినా, 60 పెట్టినా, 70 పెట్టినా అని కూడా చెప్పుకోలే. ఓడిస్తే మోసం చేసినారని మాట్లాడలే. కృతజ్ఞతాభావంతో బతుకుతాండ ఊరి పట్ల. నాకు ఇంత అద్భుతమైన జీవితాన్ని ఇచ్చిన ఊరు ఇది. మా తల్లి ఎంతో ఈ ఊరంతానే బతుకుతాండం మేము. ఒక నిబద్ధతతో రాజకీయాల్లో ఉంటాం. అడ్డగోలు వ్యవహారాలు చేసేదానికి లేము ఇక్కడ. కానీ ఇన్ని రోజులు చలాయించుకున్నారు 10 ఏళ్ళు నేను చేసిన ఒక తప్పుకి. ఇంకా మీకు అవకాశం ఉంది, గుర్తుపెట్టి ఛాలెంజ్ నాది. ఏ ఎలక్షన్ వచ్చినా మీరు నా మీద గెలవగలిగితే ఆ రోజు మీరు చెప్పిన మాటకి నేను కట్టుబడి ఉంటా. గుర్తుపెట్టుకోండి, ఓపెన్ ఛాలెంజ్. మళ్ళీ మీకు భవిష్యత్తులో కందికుంట ప్రసాద్ అనేవానికి శక్తి ఉన్న రోజులు మీరు ఏ ఎలక్షన్ కూడా గెలవలేరు, కళ్ళలో కూడా గెలవలేరు, రాసి పెట్టుకోండి. అట్లని చెప్పి పార్టీలు మారం మేము, క్యాండిడేట్లను మార్చుకోలే, అబద్ధాలు చెప్పుకోలే, మతాన్ని వాడుకోలే, కులాన్ని వాడుకోలే, అట్టబాక్సుల్లో డబ్బులు వాడుకోలే, డబ్బులను నమ్ముకొని రాజకీయాలు చేయలే. నా దగ్గర ఇంత ఉంది, ఆయన దగ్గర ఏమీ లేదనే మాటలు కట్టుబడి కూడా ఎలక్షన్లు చేసినాం. డబ్బులు ఇవ్వలేడంటే కూడా ఎన్నికల్లో పోటీ చేసినాం. ఏ రోజు ప్రజల దగ్గరికి పోయేసి నా దగ్గర డబ్బులు లేవు, మీరు సాయం చేయండి అని కూడా అడగలే. పని చేస్తాను, నాకు ఓటేయండి అని అడిగినాను. దాన్ని మన్నించినారు ప్రజలు. నా మీద పదింతలు బరువు పెట్టినారు. పదింతలు కృతజ్ఞతాభావం నాకు మనసులో ఉంది. అందుకనే తగ్గి నడుస్తానా, అందుకనే అణిగిమణిగి నడుస్తానా. అంతేగాని ఈ తట్పట్ బ్యాచ్లు ఉన్నారే మీరు మాట్లాడేవాళ్ళు, నిజంగా మేము చేయాలనుకుంటే మాత్రము ఇదే మీకు అంత ఈజీగా ఉంటారు అనుకోద్దండి. అధికారం ఉంది కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాను, అధికార పదవి ఉంది కాబట్టి 10 మందికి ఉపయోగపడాలా, తగ్గి నడచల్లా, డౌన్ టు the earth ఉండాలనే ఆలోచనతో ఉంటాడు, ఓర్పుగా ఉంటాడు. అబద్ధాలు చెప్పి రాజకీయాలు చెయ్యం. నా భార్యకు టికెట్ ఇస్తే ఇస్తారయ్యా, ఏం నా భార్య పోటీ చేయకూడదా? ఈడే పుట్టింది, నేను ఈడే పుట్టినా, ఏం పారిపోలేదు మేము. ఐపీలు పెట్టి ఆడికి ఐపీలు పెట్టి ఊరిడ్చింటిమే, అప్పుల పాలై ఊరిడ్చింటిమే. ఆడపిల్లల్ని ఎక్స్పోర్ట్ చేసి ఏమన్నా వ్యాపారాలు చేసినామా? అడ్డగోలు బంగారు వ్యాపారాలు చేసినామా? మీ బతుకనేది నాకు చెప్పేదా? 20 మీ గ్రే ఏరియాస్ ఉన్నాయి కానీ నా స్థాయి కాదు. మీ గ్రే ఏరియాస్ గురించి మాట్లాడేది, ఎందుకంటే మీకు ఆ స్థాయి లేదు. మీకు మీరు మీ నాయకునికి కదిరిగొడ్డలు అంటేనే ఉలుకుపాటు ఉంటాయా? ఎందుకంటే తప్పు చేసినాడు కాబట్టి. కదిరిని చూసి భయపడే పరిస్థితి కూడా వస్తాడు మీ నాయకుడు. రాసి పెట్టుకో ఈరోజు చెప్తాండా. ఎందుకంటే కదిరిగొడ్డలు నిరంతరం వెంటాడుతుంది. ఇంకా ఆ మీ నాయకుడు అనుకునే వానికి చేసిండే పనికి నిరంతరం కదిరి గొడ్డలి సాక్ష్యంగా నిలుస్తుంది, ఖచ్చితంగా నిరంతరం వెంటాడుతుంది కూడా. బహుశా ఇంకో ప్రయత్నం చేయొచ్చు మీరు, బాబాయిని చంపేసినాంలే అదే కదిరిగొడ్డలతో కందికుంటను కూడా వేసేస్తామని. అయినా కదిరిగొడ్డలేమి ఇడుస్తుంది మిమ్మల్ని. మీరు అనుకుంటున్నారు దయ్యమై పిశాచమైనా పడుతుంది కానీ మిమ్మల్ని అయితే ఇడుస్తుంది. కదిరిగొడ్డలు అనేది చాలా పదునైండేది. అది మా ప్రాంతంలో, ఈ ప్రాంతంలో మంచి కోసం వాడినాం, మన కోసం వాడుకున్నాం, మనుషులు చంపేకి వాడలే. అది మీ నాయకుడు వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ బాబాయిని చంపుకునే వాడినాడు, ఇది వాస్తవం. అంటే పాపం ఉలికిపాటు ఎక్కువ ఉంది. కదిరిగొడ్డలి చరిత్ర కానీ లేదంటే ఆ కథ కానీ నాది కాదబ్బా, కథ కానీ కథనం కానీ మీ అనుయాయులు ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వాళ్ళు కస్టోడియల్ ఇంటరాగేషన్లో చెప్పినటువంటి డిపోజిషన్ని మేము రీట్రేట్ చేస్తున్నాం ద్వారా. మాది కాదు ఈ కథ కానీ కథనం కానీ. ఆ హత్య జరిగింది మా ప్రభుత్వంలోనే. మా చంద్రబాబు నాయుడు చాలా మంచోళ్ళు, ఆయన తెలుసు క్రైమ్ మేము తెలుసు ఆయనకి. తెలిసింటే ఆ రోజు నా ఇట్లా వాడి ఉంటే మీకు కడ్రాయిపి ఆడపొడసాలు ఆడపొడిచిందో ఆయనకు అటువంటి తెలియదు. తెలియదు కాబట్టి ఆయన చేతితో కత్తి పెట్టేసి పాపం నారాసుర రక్త చరిత్ర ఒక ఎలక్షన్ చేసుకుంటే ముఖ్యమంత్రి అయితే. అందుకే చెప్పిన, ఈ గొడ్డలది నువ్వు అధికారాన్ని తెచ్చుకున్నావు, ఆ గొడ్డలే మళ్ళీ నిన్ను అధికారానికి దూరం చేసింది. ఈ కదిరి గొడ్డలు అనేది నిన్ను నిరంతరం వెంటాడుతూనే ఉంటుంది. మర్చిపోవాలనుకుంటే మారిపోయేది కాదు చరిత్ర, అది సాక్షాత్తు నిలువెత్తు నిదర్శనం అది. ఇది మీరు ఎన్ని మాటలు తిట్టే మమ్మల్ని తిట్టినట్టల్లా ఈ కదిరి గొడ్డలి పదునెక్కుతానే ఉంటుంది కానీ ముద్దుబారదు. ఇది ప్రజలకు నిరంతరం చెప్పే ప్రయత్నమే చేస్తాం. ఎవరు ఒక ఆయన మాట్లాడినాడు ఈరోజు, కదిరిలో సాయిబులయ్యా గొడ్డలమ్మిండేది, ఆ సాయిబులయ్యా పోయి సిబిఐ వాళ్ళకి స్టేట్మెంట్ ఇచ్చిండేది, పోయి వాళ్ళని అడగండి ఎందుకు అమ్మినావా అని. కదిరి గొడ్డల గురించి మాట్లాడితే మీకు ఎందుకు ఇంత ఉలికిపాటు, ఎందుకు అంత ఉలికి ఉలికి పడుతున్నారు మీరు? ఏం మీకు అంత బాధ? సిబిఐ మీద కేసు అయిపోండి ఊరికూరికే కదిరిగొడ్డలు అన్నారని, లేదంటే ఎవరో స్టేట్మెంట్ ఇచ్చినారే వాళ్ళ మోయే కొట్టండి, ఏ కదిరిగొడ్డలు అన్నావు, ఎక్కడి నుంచి వచ్చింది ఆ కదిరిగొడ్డలు అని. మా ఊరి ఈ నియోజకవర్గ ప్రజలు మళ్ళీ చెప్తాండా, మీరేదో మంచోళ్ళు, మాకు ఉపయోగపడతారు, ఈ ప్రాంత అభివృద్ధికి ఉపయోగపడతారని ఒకే ఒక నమ్మకంతోనే మిమ్మల్ని ఎప్పుడూ ఫాలో అయినారు. మీరు మమ్మల్ని వాడిండేది గొడ్డలి కొని మీ ఇంట్లో వాళ్ళని చంపుకునే. మాకు అంత చరిత్ర లేదబ్బా, సొంత బాబాయ్ గారిని చంపుకొని అధికారాల కోసము ఎమ్మెల్యే పదవుల కోసము తాపత్రయపడేంత చరిత్ర మాకు లేదు.